చెప్పా పెట్టాలి వంద రూపాయలు తీసుకోవాలి ఇప్పుడు ఏంటి మీ ప్రాబ్లమ్ టీఎం కాల్ కాదు నువ్వు రూపీస్ నాట్ అనేది మీరు కూడా మాకు హెల్ప్ చెప్పేను నీకు ఇప్పుడు టికెట్ ఇస్తారు కదా సెల్లో చూపించినా దాని టికెట్ ఇచ్చిందని చెప్పును తర్వాత డిఎం గారికి ఎవరికి చూపించినా మాట్లాడతా ముందు మాట్లాడతా ఐడి కార్డు ఒకటే కదా దగ్గర ఉండాలి దగ్గర ఉండాలి నీ దగ్గర ఉండాలి సెల్ అలౌడ్